One plus one equal to two. ఇది గణిత శాస్త్రంలో కరెక్ట్, కానీ రాజకీయ శాస్త్రంలో మాత్రం రివర్స్ అవుతుంది. ఒక్కోసారి జీరో అవ్వచ్చు కూడా. ప్రస్తుతం ఏపీలో టీడీపీ జనసేన bjp పొత్తు కూడా అలానే ఉంది. టీడీపీ జనసేన కూటమి వరకు ఓకే, కొన్ని మైనస్లు ఉన్నా అంతిమంగా విజయం సాధించడానికి అవకాశం ఉంది. అయితే bjp వల్ల ఒరిగిందేంటి? అసలు ఏపీలో ఉనికి లేని ఆ పార్టీ ప్రభావం ఎంత? కూటమికి bjp ప్లస్సా మైనస్సా అంటే ఖచ్చితంగా మైనస్సే అని చెప్పొచ్చు. టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుంటాయి అని చాలా మంది అంచనా వేసిందే. అయితే ఎప్పుడైతే bjp హస్తం కోసం అర్రులు చాచిందో అప్పటి నుండి తన ఓటమికి తానే రూట్ రెడీ చేసుకుంది టీడీపీ. బీజేపీతో జతకట్టి ఎన్డీఏలో చేరడం ద్వారా తమ బలం పెరుగుతుందని తెలుగుదేశం జనసేనలు భావిస్తున్నాయి. కానీ ఇది వారి బలహీనతని చెప్పకనే చెప్తోంది. పైగా వారి కేటాయించిన సీట్లు లెక్క టీడీపీ నాయకులకే నచ్చడం లేదు. ఇవన్నీ గమనిస్తూ ఇప్పటి వరకు కాస్తో కూస్తో chandrababu పవన్ కళ్యాణ్ల మీద నమ్మకమున్న ఓటర్లు దూరం జరిగే ప్రమాదం కూడా పొంచుంది. bjp జాతీయ పార్టీయే కావచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అది ఎలాంటి ప్రభావిత పాత్రను పోషించే అవకాశం ఇప్పటికీ లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో bjp ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. పోనీ ఈ ఐదేళ్లలో ఆ పార్టీ పరిస్థితుల్లో ఏమైనా మార్పు ఉందా అంటే అదీ లేదు. మొన్నటిదాకా మోడీ షాలను నానా మాటలని, ఏపీకి తీవ్ర అన్యాయం చేశారని ధ్వజమెత్తి ఇప్పుడు వారితోనే జత కలిస్తే ఈ అనైతిక పొత్తును టీడీపీ అభిమానులే జీర్ణించుకోలేకపోతున్నారు. దీనివల్ల టీడీపీలో ఉన్న ముస్లిం ఓటర్లు, క్రిస్టియన్ ఓటర్లు పూర్తిగా టీడీపీని పక్కన పెడతారు. ఇప్పటికే ఈ రెండు వర్గాల వారితో అధిక భాగం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. ఇక తటస్థంగా ఉన్నవారు, మేధావులు కూడా ఈ పొత్తుని సమర్థించే పరిస్థితి లేదు. మత రాజకీయాలకు పాల్పడుతుందనే పేరున్న బీజేపీని పై ఈ వర్గాలు క్షమించే అవకాశమూ లేదు. వీరంతా ycp వైపు మొగ్గు చూపుతారని ప్రత్యేకంగా చెప్పాలా? ఇక వామపక్షాల పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకల్లా తయారైంది. ఇప్పుడు దాకా chandrababu పవన్ కళ్యాణ్ కు మద్దతిస్తున్న వీళ్లు bjp టీడీపీ కలయిక వల్ల వారికి దూరంగా జరక్క తప్పదు. కేంద్రంలో బీజేపీని ఓడించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న వామపక్షాలు బాబు పవన్లకు ఓటు వేయాల్సిందిగా చెప్పలేవు. చెబితే మరింత అభాసుపాలవుతామని వారికి తెలుసు. ఇంకో మెయిన్ మైనస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కుల ప్రాతిపదికన ఓట్స్ వేస్తారు, కానీ మత ప్రాతిపదికన ఓటు వేయడం అనే పరిస్థితి ఎప్పుడూ లేదు. bjp జెండా అజెండా అదే కాబట్టి ఇంతకాలం వారి పప్పులు ఇక్కడ ఉడకలేదు. ఒకవేళ కొత్తగా హిందుత్వ పేరుతో ఓట్లు అడుగుదామన్నా ఏపీలో మంత్రాలకు చింతకాయలు రాలవు, మతాలకు ఓట్లు పడవు. సరే, ఇవన్నీ పక్కన పెట్టి మోడీ జగన్ మీద రెచ్చిపోతే అదైనా కాస్త ఉపయోగపడుతుందని దంపెడాసలు పెట్టుకున్న టీడీపీ వాళ్లకు ప్రజాగళం సభలో పెద్ద షాక్ ఇచ్చారు మోడీ. కనీసం జగన్ పేరు కూడా ఎత్తకుండా తన ప్రసంగం ముగించారు. చివరిగా మోడీ అస్త్రాన్ని ప్రయోగించి లబ్ధి పొందాలని చూస్తే అది విఫలమైంది. మరి ఎందుకు ఈ పొత్తు, ఎవరిని ఉద్ధరించడానికి అని తెలుగు తమ్ముళ్ళు ఆవేదన చెందుతున్నారు.